Telangana ప్రభుత్వాసుపత్రుల్లో వైద్య ప్రమాణాలు పడిపోయాయా? హెల్త్ ఎమర్జెన్సీ విధించక తప్పదా? విపక్షాల డిమాండ్పై అధికార పార్టీ రియాక్షన్ ఎలా ఉందో చూద్దాం.
Telangana లో ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు అధ్వాన్నంగా తయారైందంటూ విపక్షాలు ఫైర్ అవుతున్నాయి. రాష్ట్రంలో వైద్య రంగం కుదేలైందన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ప్రజలు విషజ్వరాలు, సీజనల్ వ్యాధులతో చచ్చిపోతుంటే ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. ప్రభుత్వానికి చేత కాకపోతే హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలని డిమాండ్ చేశారు.
ఇవాళ డెంగ్యూలు, మలేరియాలు, అదేవిధంగా చికెన్ గున్యాలు రాష్ట్రంలో స్వైర విహారం చేస్తున్నాయి. అవసరమైతే హెల్త్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేయండి. అవసరమైతే మిగతా ఆసుపత్రుల్లో కూడా మందులకు పైసలు లేవట. ఈరోజు పిచికారి కొట్టేందుకు పైసలు లేవు, శానిటేషన్కు పైసలు లేవు, ఇస్తలేరు. కాంట్రాక్టర్ల బిల్లులు ఇచ్చే దాని మీద ఉన్న శ్రద్ధ ఈ ప్రభుత్వానికి పేద ప్రజల ఆరోగ్యం పట్ల లేదు. కాబట్టే ఇవాళ నేను అంటా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని అవసరమైతే హెల్త్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేయండి.
కేటీఆర్ వ్యాఖ్యలపై ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఫైర్ అయ్యారు. ట్విట్టర్లో మీడియా ముందు మాట్లాడటం కాదు, ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్తే అసలు విషయం తెలుస్తుందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు మెరుగుపడిందన్నారు. బీఆర్ఎస్ హయాంలో గాంధీ ఆసుపత్రిని పట్టించుకున్న పాపాన పోలేదన్నారు.
మాటకారులు చాలా మాట్లాడతారు కానీ మీడియాకే పరిమితం అవుతారు, ట్విట్టర్లకే పరిమితం అవుతారు, ఇన్స్టాగ్రామ్లకే పరిమితం అవుతారు. కానీ ఒకటే ప్రశ్న, మీరు 10 ఏళ్ళు పరిపాలించి ఏ ఒక్కరోజు ఆరోగ్యశ్రీలో ఒక కొత్త ప్రొసీజర్ తీసుకురాలేదు, రేట్లు మీరు పెంచలేదు. కానీ ఈ ప్రభుత్వం రాగానే 6 మాసాలు 4 మాసాల రేట్లు పెంచిన ప్రొసీజర్లు పెంచినవే. ఈ ఆరోగ్యశ్రీ సంబంధం ఎవరికి సంబంధించింది? ఇది పేదవానికి సంబంధించింది.
కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు కేటీఆర్. గాంధీ ఆసుపత్రిలో ఒక నెలలోనే 50 మంది శిశువులు, 14 మంది బాలింతలు మృతి చెందారని ఆరోపించారు. ఒక్క గాంధీ ఆసుపత్రిలోనే ఇన్ని మరణాలుంటే రాష్ట్రంలో పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. హుజూర్ నగర్ ఏరియా హాస్పిటల్లో నవజాత శిశువు మరణం దురదృష్టకరమన్నారు కేటీఆర్. మాతా శిశు మరణాలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి పాలన గాలికి వదిలేసి ప్రచార ఆర్భాటాలు, విగ్రహ రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. ముఖ్యమంత్రి ఇప్పటికైనా ప్రజారోగ్యంపై దృష్టి సారించాలన్నారు కేటీఆర్.